Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల యాభై నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ బాబాసాహెబ్తో మాట్లాడుతూ, చూడండి, మీకు ఇప్పుడు కొద్దిపాటి కళ్ళైనా కనిపిస్తూ ఉండి ఉండొచ్చు కదా, ఒకవేళ మీరు ఆ బైరాగితో వైద్యం చేయించుకున్నారంటే ఇక ఆ పూర్తిగా కనిపించేది కూడా మటుమయమైపోతుంది, మీరు గుడ్డివారైపోవడం ఖాయం అని అంటారు. ఇంతలో అక్కడికి అలా సాయి నడుచుకుంటూ చేరుకోగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి నీవు వచ్చేసావా? ఎప్పటికప్పుడు ప్రజల్ని ఇబ్బంది కలిగిస్తూ వారిని నీ వైపు మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటావు మాయమాటలు చెప్పి తీపి కబుర్లతో అనగా వెంటనే అలా బాబాసాహెబ్ భార్య సాయి అంటే మీరేనా అని అలా నమస్కరిస్తుంది. వెంటనే అతను కూడా, సాయి నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను అని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అలా వారికి ఉన్న సమస్య చెప్పుకోవడం మొదలు పెడతారు. మరోవైపు అలా గిరిజ ఆలోచిస్తూ ఉంటుంది, తన తోటికోడలికి ఎలాగైనా సహాయం చేయాలి అని, ఆమెకు ఉన్న ఈ బాధని తొలగించాలి అని ఆమె బాధపడదాన్ని ఆమె గుర్తు చేసుకుంటూ ఇప్పుడు నేను ఏం చేయాలి అని అలా ఆలోచిస్తూ ఉండగా సాయి మాటలు గుర్తు వస్తాయి. ఇప్పుడు కేవలం ఆమెకి మీ కుటుంబ సభ్యులు మాత్రమే సహాయం చేయగలరు, మీ అందరూ కలిసి ఆమెతో చక్కగా మాట్లాడే ప్రయత్నం చేస్తే, మీరు ఆమెతో మాట్లాడితే ఆమెలోని బాధ తొలగిపోయి మంచిగా మారవచ్చు అని చెప్పగా వెంటనే ఆమె దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. భర్త అక్కడికి చేరుకుంటారు. ఏమైంది గిరిజ, అంతగా ఆలోచిస్తున్నావు? సాయి చెప్పిన దాని గురించా అనగా వెంటనే ఆమె, హా నేను ఆలోచిస్తున్నానండి, నాకు ఏమీ అర్థం కావడం లేదు, సుమిత్రాని ఎలాగైనా సరైన మార్గంలోకి మార్చాలని అనుకుంటున్నాను, కానీ అది ఎలా సంభవమని నేను ఆలోచిస్తున్నాను అనగా వెంటనే అతను, మనం ఇప్పటికే ఎంతోమంది వైద్యులకి చూపించాము, కానీ ప్రతిఫలం లేకుండా పోయింది, ఏం చేయగలుగుతాం? ఇప్పుడు కేవలం ఒకటే మార్గం, సుమిత్రకి నీవు అండగా అలా ఆమెని చూసుకుంటూ జాగ్రత్తగా సంరక్షించడం తప్ప చేయదగింది ఏమీ లేదు అనగా వెంటనే ఆమె, సాయి చెప్పిన దాంట్లో పరమార్థం దాగి ఉంది అని నాకు అనిపిస్తుంది, అది ఏమిటి అంటే కుటుంబ సభ్యులు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అన్నారు. అంటే ఆమె ప్రస్తుతం తనకి కుమారుడు లేడు అని బాధపడుతుంది. ఆమె కనుక ఇప్పుడు ఒకవేళ ఒక బిడ్డకి జన్మనిచ్చిందంటే ఖచ్చితంగా సంతోషపడుతుంది కదా. అలా కాకుండా ఆమెకి ఎవరైనా ఒక పిల్లవాడు దగ్గరైతే కూడా సంతోషపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆమె కోసం నేను త్యాగం చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా భర్త, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటారు. ఇంతలో ఆమె, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమెకి నేను ఒకరిని దత్తత ఇవ్వాలనుకుంటున్నాను, తద్వారా ఆమెలో మార్పు రావచ్చు, ఆమె సంతోషంగా ఉండవచ్చు. ఎలాగో మనం దత్తకిచ్చినా కూడా ఆ పిల్లవాడు మన దగ్గరే ఉంటాడు, మన కళ్ళ ఎదుటనే అలా పెరుగుతూ ఉంటాడు అనగా వెంటనే భర్త, నీకేమైనా మతి భ్రమించిందా, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు. ఇంతలో ఆమె ఏమిటంటే చిన్నపిల్లవాడైన గోపాల్ని ఆమెకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పడంతో భర్త నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉండిపోతారు. వైపు బాబాసాహెబ్ చక్కగా సాయికి అంతా వివరించి, నాకు ఎంతోమంది చెప్పారు, మీరు చక్కగా వైద్యం చేసి ఎంతోమంది జీవితాలని కాపాడారని, మీ మీద నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చాము, దయచేసి సహాయం చేయండి అనగా వెంటనే సాయి, భగవంతుని మీద నమ్మకం విశ్వాసం ఉంచండి, సమయానుసారం అంతా మంచి జరుగుతుంది, రండి ద్వారకామాయి వద్దకు వెళ్దాం అని బయలుదేరబోగా ఇంతలో కులకర్ణి సర్కార్, ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నావు, నీవు మాయమాటలు చెప్పి వాళ్ళకి వైద్యం చేయాలి అని ఆ కండహరికి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయవచ్చు, కానీ నీవు ఏం చేస్తున్నావు ఏమిటి అనేది అందరికీ తెలియాలి. కాబట్టి నీవు నిజంగానే వైద్యం చేయగలిగిన వాడివైతే ఎక్కడే చెయ్యి, అందరూ చూస్తూ ఉన్న సమక్షంలో అని అంటారు. ఇంతలో సాయి ప్రస్తుతం అతని యొక్క కళ్ళు శుభ్రపరచాల్సి ఉంటుంది, దానికి కొంత సమయం కూడా పడుతుంది అని అలా చెప్పి ఇప్పుడు నేను వైద్యం చేయాలి కదా అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, నీవు నిజంగానే వైద్యం చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడివి అనేది నిజమే అయినట్టయితే ఇప్పటికి ఇప్పుడే నీవు వైద్యం చేయాలి, నీవు వైద్యం చేసి నిరూపించాలి. నీవు మాయమాటలు చెప్పి గ్రామస్తులు అందరినీ అంధవిశ్వాసంతో నీ వైపు మలుచుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఈరోజు దానికి నేను ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాను. నీవు నిజంగానే చేయాలనుకుంటే ఇప్పటికిప్పుడే తక్షణం ఇక్కడే అందరూ చూస్తూ ఉండగా నీవు వైద్యం చేసి నిలబెట్టుకో అని అంటారు. ఇంతలో బాబాసాహెబ్కి ఒక్కసారిగా కళ్ళు మండుతూ ఉంటాయి. వెంటనే అలా కులకర్ణి సర్కార్, చూడు, నిజంగానే నీవు వైద్యం చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడివి అని నిరూపించుకునేది ఈ యొక్క అవకాశంతోనే, లేదు అంటే ఇక పూర్తిగా విశ్వాసం అనేది అందరూ కోల్పోతారు అని అలా మాట్లాడుతూ ఉండగా బాబాసాహెబ్, నేను ఈ నొప్పిని భరించలేకపోతున్నాను, నాకు నొప్పి పెరుగుతూ ఉంది, దయచేసి నాకు సహాయం చేయండి సాయి అని అంటారు. వెంటనే పక్కనే ఉన్న భీమా వాళ్ళు, దయచేసి కులకర్ణి సర్కార్జీ అతన్ని సాయిని ద్వారకామాయి వద్దకు వెళ్ళనివ్వండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఈ గ్రామానికి నేను అధిపతిని, ఏం చేయాలి ఏమిటి అనేది నాకు తెలుసు, నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఈరోజు ఈ బైరాగి నిజ స్వరూపాన్ని నేను అందరి ముందు బయట పెట్టే ప్రయత్నం చేస్తాను అని అంటారు. వెంటనే సాయి, కులకర్ణి సర్కార్జీ, ఇప్పుడు నేను అందరి ముందే మీకు వైద్యం చేసి నిరూపిస్తాను అని చెప్పి అలా పక్కనే ఉన్న పిల్లల దగ్గరికి చేరుకొని, మీ దగ్గర ఏమున్నాయో నాకు ఒకసారి చూపించండి అని చేతిలో ఉన్న వాటిని అడుగుతారు. సాయి, మేము వీటితో చింతగింజల ఆట ఆడుకుంటున్నాము అనగా వెంటనే సాయి వాటిలోంచి ఒక దాన్ని తీసుకొని అలా క్షుణ్ణంగా శూన్యంలోనికి చూస్తారు. ఆ తర్వాత బాబాసాహెబ్ని పిలిచి పక్కనే ఉన్న మంచం మీద అలా పడుకోబెట్టి దాన్ని తీక్షణంగా శూన్యంలోనికి చూసి చూసి కొంత సమయం తర్వాత దాన్ని అలా పగలకొట్టి దాని యొక్క రసాన్ని అతని కళ్ళలో వేసే ప్రయత్నం చేయబోతారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీకేమైనా మతి భ్రమించిందా? అది విషంతో సమానం. దాన్ని తీసుకొని వెళ్ళి నీవు అతని కళ్ళలో వేస్తున్నావు, ఒకవేళ కళ్ళు పోతేను అని అంటారు. ఇంతలో అక్కడ ఉన్నవారంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. భార్య కూడా అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అతను మాత్రం వినరు. ఇంతలో అక్కడ వారంతా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు గిరిజ చెప్పిన మాటలకి భర్త కంగారు పడిపోతూ, అసలు నీకేమైనా మతి భ్రమించిందా? ఏం చెప్తున్నావో ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఇదేమైనా బంగారమా లేదా స్థలమా అనుకుంటున్నావా? అలా అమాంతం ఇచ్చేయడానికి నీ కొడుకుని ఒకరికి దానం ఎలా ఇవ్వాలనుకుంటున్నావు? అతను నీ కళ్ళ ముందే పెరుగుతున్నప్పటికీ నీకు అతని మీద ఎటువంటి అధికారం ఉండదు. ఒకవేళ నిజంగానే వాళ్ళకి పిల్లలు కలగకపోయినట్టయితే వాళ్ళు ఏదైనా అనాథాశ్రమంకి వెళ్ళి పిల్లల్ని తెచ్చుకోవచ్చు, అర్థమవుతుందా అనగా వెంటనే ఆమె, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరో పిల్లవాడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం అంత శ్రేయస్కరం కాదు. అందుకే మన పిల్లవాడినే ఇచ్చామనుకోండి, మన ముందే పెరుగుతూ సుమిత్రతో అతను మెలుగుతూ ఉంటాడు. నాకు అదే మంచిదనిపిస్తుంది. గోపాల్ పుట్టిన దగ్గర నుంచి ఆమె చేతుల మీదుగానే పెరిగాడు కాబట్టి ఇప్పుడు ఆమెకి ఇచ్చినట్టయితే అంతా మంచి జరుగుతుంది, ఆమె కూడా సంతోషిస్తుంది అని నేను అభిప్రాయపడుతున్నాను అని చెప్తారు. వెంటనే అతను, లేదు, ఒకటికి రెండు సార్లు ఆలోచించు, ఇదేమీ అంత సాధారణమైన పని కాదు అని చెప్పి అలా ఆమెకి జరిగే సంఘటనలు అన్నీ ముందుగా వివరించడం మొదలు పెడతాడు. నీకు తెలుసా, రేపటి రోజున నీవు పిల్లవాడు కళ్ళ ముందు ఉన్నప్పటికీ కూడా వాడి మీద అధికారం అనేది నీకు ఉండదు. నీవు వాడికి స్నానం చేయించలేవు, బట్టలు వేయలేవు, తిండి పెట్టలేవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ పని కూడా నీ చేతుల మీదుగా జరగదు. అప్పుడు నీవు కళ్ళ ముందు పిల్లవాడిని పెట్టుకొని ఏం చేయలేకపోతే బాధలు అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని అలా ఆమెకి వివరించుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్, నీకేమైనా మతి భ్రమించిందా ఏమిటి ఫకీర్? నీవు అతనికి ఈ విషాన్ని కలలో వేస్తే ఏం జరుగుతుంది అంటూ ఇప్పటికైనా మీరు చూసి తెలుసుకోండి అని గ్రామస్తులు అందరికీ చెబుతూ, ఇప్పటికీ అతనికి కొద్దో గొప్ప కనిపించినా అది పూర్తిగా మఠమైపోతుంది. ఇప్పుడు అతనికి చెప్పినా కూడా ఉపయోగం లేకుండా చేసేటట్టున్నాడు ఈ ఫకీరు అని అంటారు. భార్య కూడా కంగారు పడుతూ ఒకసారి ఆలోచించండి అని చెప్పి అనగా వెంటనే భర్త, ఆగు, నీవు ఆందోళన పడవద్దు, నేను ఇప్పటికే సాయి గురించి చాలా విన్నాను. అతను ఎంతోమందికి వైద్యం చేశారంట. అతను చేసే ప్రతి ఒక్క వైద్యానికి ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుందని చెప్పారు. నాకు మీ మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి సాయి, మీరు చేయండి. నా మీద మీరు ఏ ప్రయోగం చేసినా కూడా నేను సిద్ధంగానే ఉన్నాను తీసుకోవడానికి అని అంటారు. ఇంతలో సాయి అలా దాని యొక్క రసాన్ని అతని కళ్ళలో వేస్తారు.
అతను నొప్పితో చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఇదిగో ఇతని జీవితాన్ని ఈ ఫకీర్ సర్వనాశనం చేశాడు, అభంశుభం తెలియని ఇతనికి అన్యాయం చేశాడు, త్వరగా పిలవండి, పోలీసులను పిలిచి ఇతన్ని కర్మాగారంలోకి కార్యాలయంలోకి పంపించి ఇతన్ని జైల్లో పెట్టించే ప్రయత్నం చేద్దాము. ఇంతకంటే పెద్ద ఘోరమైన పని ఉంటుందా? ఒక వ్యక్తి సాయం కోరి వస్తే చేతకానప్పుడు మౌనంగా ఉండాలి, అంతేకాని ఎలా వారికి ఇబ్బంది కలిగిస్తాడా, అతను ఎంతగా బాధపడుతున్నాడో చూడండి అని చెప్పి అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నవారంతా ఆందోళన పడిపోతూ ఉంటారు, అతనికి ఏం జరుగుతుందో ఏమిటో అని చెప్పి. ఇంతలో కొంత సమయానికి అలా సాయి అతని యొక్క కళ్ళ మీద చేతులు ఉంచి తన యొక్క మహిమతో అతనికి పూర్తిగా నయమైపోయేలా చేస్తారు. అతను కొంచెం నాకు నొప్పి తగ్గింది అని అలా నెమ్మదిగా చెబుతూ తన కళ్ళని అలా తెరిచే ప్రయత్నం చేయగా ఎదురుగా ఉన్న సాయి కనిపిస్తారు. కళ్ళు నిలుపుకొని నిజమా కాదా అని చెప్పి మరలా చూస్తారు. తనకి కళ్ళు స్పష్టంగా కనిపించడంతో నా నొప్పంతా మటుమాయమైపోయింది, నాకు ఇప్పుడు బాగా కనిపిస్తుంది అని అంటారు. ఆ మాటలు విన్న సంతాపంతా కులకర్ణి సర్కార్ నిర్ఘాంతపోతారు. వెంటనే సాయి, బాబాసాహెబ్జీ, ఇక మీరు ఎవరి సహాయం తీసుకోకుండా మీరు సంతోషంగా జీవనాన్ని ముందుకు కొనసాగించవచ్చు. ఈ ఈ యొక్క సమాజంలో మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అనగా అతను, నిజంగానే మీ యొక్క మహిమని నేను విన్నాను ఇప్పటిదాకా, కానీ ఇప్పుడు స్వయంగా మీ చమత్కారాన్ని చూడగలిగాను, మీ యొక్క చమత్కారంతో కళ్ళని పొందగలిగాను, చాలా సంతోషంగా ఉంది అని అంటారు. ఇంతలో బుడ్డవాడైన పంతాజీ, సర్కార్జీ, మనం ఇక్కడ ఉండడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఒకవేళ విశ్వనాథ్ గారి గారికి ఈ ఇతని యొక్క చమత్కారాలు తెలిసి అతన్ని తీసుకొని వెళ్ళి తన తమ్ముడికి వైద్యం చేయించాడు అంటే వారికి కూడా మేలు జరుగుతుంది, అప్పుడు మీ యొక్క అవసరం వారికి లేకుండా పోతుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, అతను కళ్ళు సరిగ్గానే కనిపిస్తున్నప్పటికీ కూడాను ఈ బైరాగి దగ్గరికి వచ్చాడు. ఇదంతా ఒక బూటకం నాటకం, నాకెందుకు తెలియదు, అతను డబ్బులిచ్చి ఇదంతా ఇలా నాటకం ఆడించాడు ఇక్కడ గ్రామస్తులు అందరినీ మోసం చేయడానికి. నన్ను ఎవరు మోసం చేయలేరు, నాకు తెలుసు. అయినా విశ్వనాథ్ వాళ్ళకి నిజంగానే ఈ విషయాలు తెలిస్తే ఇతని యొక్క ట్రాప్లో పడవచ్చు. వాళ్ళు ఇక్కడికి రాకముందే మనం త్వరగా వెళ్ళి పని ముగించుకోవాలి, పదండి పదండి హరిఓం అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో మరోవైపు అలా గిరిజ ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక. వెంటనే ఆమె యొక్క ఆత్మ అలా కళ్ళ ఎదురుగా వచ్చి, ఒక తల్లిగా నీవు ఏదైతే ఆలోచిస్తున్నావో అది మంచిదే, కానీ నీకు అన్యాయం చేసుకుంటున్నావు. నీవు కూడా ఒకసారి ఆలోచించు. నీ భర్త చెప్పిన దాని గురించి నీవు క్షుణ్ణంగా పరీక్షించుకో. ఇదేమీ ఒక వస్తువు కాదు, ఒక బంగారం కాదు, అదే స్థలం కాదు, నువ్వు ఏది పడితే అది చేయడానికి. ఏదైనా పని చేసే ముందు నిర్ణయం తీసుకోవాలి, అది నీకు న్యాయం జరిగేలా ఉండాలి అనగా వెంటనే ఆమె, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, అది కాక నేను నా కుమారుని ఈ ఇంట్లో ఆమెకే ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి అంతా క్షేమంగానే ఉంటుందని నా యొక్క అభిప్రాయం, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇదేమీ అంత సులభం కాదని నాకు కూడా తెలుసు, కానీ ఆమె బాధను నేను చూడలేకపోతున్నాను. ఆమె ఈ ఇంటికి వచ్చినప్పుడు నేను ఆమెకి మాట ఇచ్చాను అనగా వెంటనే ఆత్మ, చూడు నీవు పూర్తిగా ఆ పిల్లవాడి మీద ఉన్న హక్కుని కోల్పోతావు, ఆ తర్వాత నీకు ఏ అధికారాలు ఉండవు అని చెప్పి అలా చెప్పడంతో పిల్లవాడికి అలా తినిపిస్తూ ఉండగా పిల్లవాడు ఆ అమ్మ నాకు నొప్పిగా ఉంది అని చెప్పిన మాటలు వెంటనే నీరు అందజేద్దామన్నా కూడా ఆమె అందజేయలేని పరిస్థితి. తర్వాత పిల్లవాడు కింద పడిపోయినప్పటికీ కూడాను సుమిత్ర దగ్గరికి వెళ్ళడం, ఇలా ప్రతి ఒక్కటి కళ్ళ ముందు మిగులుతాయి. వెంటనే ఆమె లేదు లేదు నేను ఇలా ఏమాత్రం త్యాగం చేయలేను అని బాధగా ఆమె అలా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకుంటాడు. వెంటనే వాళ్ళ ఇద్దరు చూసి, ఏమిటి మీరు ఇక్కడికి వచ్చారా అని చెప్పి నమస్కరిస్తారు. అతను హరి ఓం అంటే మీరు ఏదైతే నా దగ్గర స్థలం కొన్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా మీకు అందజేయాలని వచ్చాను, ఇదిగోండి అని చెప్పి వాటిని అందజేస్తారు. మీరు ఇక్కడికి రావడం ఎందుకు, మేమే వచ్చి ఉండేవాళ్ళం కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇది చిన్న గ్రామం, ఇక్కడ ఏదైనా చిన్న విషయం తెలిసినా అందరికీ తెలిసిపోతూ ఉంటాయి. ఇక్కడ విషయం ఏమిటి అంటే నేను మీ గురించి ఒక సమాచారం తెలుసుకున్నాను. అది ఏమిటి అంటే మీ తమ్ముడు వారికి ఇంకా పిల్లలు లేరు అని, వారు ఏదో సమస్యతో బాధపడుతున్నారు అని. నేను ఈ గ్రామానికి అధికారిని మాత్రమే కాదు, నేను వైద్యుడిని కూడాను. మీరేమీ బాధపడవలసిన అవసరం లేదు. నేను దీని గురించి మాట్లాడి బాధించాలనుకోవడం లేదు. నేను మీకు సహాయం చేయగలను అని చెప్పడానికి వచ్చాను. నేను మీకోసం ఒక ఔషధంని ఇవ్వగలుగుతాను అనగా ఇంతలో సంతపంత ఇద్దరు ఎంతోమంది ఇతని దగ్గరికి దూరం నుంచి వచ్చి వారి సమస్యలకి ఔషధాన్ని తయారు చేయించుకొని వెళ్ళారు. వారి సమస్యలన్నీ మటుమాట్యం అయిపోయాయి కూడాను అనగా వెంటనే అలా వాళ్ళు, మేము కూడా ఇప్పటికే ఎంతోమంది వైద్యులని సంప్రదించాము కానీ ఉపయోగం లేకుండా పోయింది అని అంటారు. ఇంతలో సంతపంతా, చూడండి మీరు ఇప్పటిదాకా సంప్రదించిన వాళ్ళు వేరు, ఇప్పుడు మీరు సంప్రదిస్తున్న వ్యక్తి వేరు అనగా వాళ్ళు సంతోషించి నిజంగా మీరు మాకు సహాయం చేసినట్టయితే మేము చాలా సంతోషిస్తాము అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, హా నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను, కానీ ఔషధం మాత్రం కొంచెం ఖరీదు ఎక్కువ అని అంటారు. మరేం పర్వాలేదు, మేము తప్పకుండా డబ్బుని చెల్లిస్తాం అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, తథ్యం, రేపు ఉదయానికి మీ ఔషధం సిద్ధంగా ఉంటుంది, సంతోషంగా మీరు దాన్ని తీసుకొని వెళ్ళవచ్చు, ఇక నేను వెళ్ళి వస్తాను అని వారి మనుషులతో పాటు అక్కడి నుంచి బయలుదేరుతాడు. మరోవైపు అలా గిరిజ తన కుమారుని తీసుకొని, లేదు లేదు నేను ఎట్టి పరిస్థితిలోనూ నా కుమారుని వేరే వారికి ఇవ్వబోను, వీడు నాకు సొంతం అని చెప్పి అలా గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది.
ఇంతలో మరోవైపు అలా సుమిత్ర తన చేతిలో పిల్లవాడు ఉన్నట్టుగా ఊహించుకుని ఆమె అలా పాట పాడుతూ ఉంటుంది. ఇంతలో ఆమె పాటకి గిరిజ అలాగే ఇంట్లోని వారంతా నిద్రలెగుస్తారు. వెంటనే భర్త అలా దగ్గరకు వచ్చి, చూడు సుమిత్ర, నువ్వు అనవసరంగా అభిప్రాయపడుతున్నావు అని అలా మాట్లాడుతూ ఉండగా, ఎందుకు గోల చేస్తున్నారు, శబ్దం చేయవద్దు, పిల్లవాడు నిద్రపోతున్నారు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా తలుపు అలికిడి వినిపించేసరికి గిరిజ వాళ్ళు అక్కడికి చేరుకొని ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేయబోతారు. ఆమె వినకుండా, ఆగండి, మొదట పిల్లవాడిని నిద్ర పెడతాను అని చెప్పి అలా మాట్లాడడంతో భర్త చాలా ఆవేశంగా, నీవు నిజాన్ని ఒప్పుకోవాల్సి ఉంటుంది, నీకు అర్థం కావడం లేదా, నీకేమైనా మతి భ్రమించిందా, నీ చేతిలో పిల్లవాడు లేడు అని ఇంతమందిని చెబుతున్నాం కదా అని చెప్పి చాలా ఆవేశంగా కోప్పడతారు. ఇంతలో ఆమె, నా చేతిలో పిల్లవాడు లేకపోయినట్టయితే నాకు ఈ జీవితం వద్దు, నేను కూడా ఈ జీవితాన్ని అనుభవించాలనుకోవడం లేదు, శాశ్వతంగా నేను జీవితానికి స్వస్తి చెప్పాలనుకుంటున్నాను అని అమాంతం పరిగెడుతూ లేచి ఆ యొక్క గది తలుపు పెట్టేసి అలా నుంచొని ఉంటుంది. లోపల ఉన్న వారంతా తలుపు తడుగుతూ ఉంటారు, అయినప్పటికీ తెరవదు. వెంటనే వాళ్ళు బతిమలాడుతారు, అయినా తెరవదు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయిలో ఉన్న సాయికి అర్థమవుతుంది. సుమిత్ర ఒక్కసారిగా తన జీవితాన్ని అంతం చేసుకోవాలని పక్కనే ఉన్న ఆ యొక్క దీపాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.